హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. లక్షవారం రోజు బ్లాగ్ ఇది. అయితే ఈ ఒక్క వారం రోజులు అయితే దీపాలు అవి ఏం పెట్టను కాబట్టి అవి ఏమైతే చూపించట్లేదు, పూజ అది ఎలా చేసుకుంటాను ఏంటి అనేది. ఈ రోజైతే ఈ వీడియోలో మంచిగా చాలా ముఖ్యమైన మ్యాటర్ అయితే చెప్పబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అనమాట, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు పిల్లల కోసం అని చెప్పేసి నేను బరబట్టి ఫ్రై చేశాను, మామిడికాయ పప్పు పెట్టాను. మామూలుగా అయితే బరబట్టి ఫ్రైలో మనం టమాటా వేస్తే చాలా బాగుంటుంది, కానీ మామిడికాయ పప్పు చేశాను కనుక టమాటా వేయలేదు. ఇది చాలా చోట్ల దీన్ని చిక్కుడుకాయలు అని కూడా అంటారు, ఇక్కడ బరబటీలు అంటారు. అమ్మ వాళ్ళు అయితే చిక్కుడుకాయలు అని అంటారు, పొడు చిక్కుళ్ళు అని అంటారు, చిక్కుడుకాయలు అని అంటారు. వాళ్ళకైతే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈరోజు ఏమో ఇద్దరు కూడా తొందరగా లేవలేదు. నేనైతే అంటే పాపకి 8 కాబట్టి కొంచెం ధీమాగా లేచింది, 7:30కి అయితే తొందరగానే లెగుస్తుంది. ఇంక వాళ్ళు లేచేసరికి క్యారేజీలు అన్నీ కూడా చక్కగా ప్రిపేర్ చేస్తానండి. అన్నీ వాటర్ బాటిల్ పట్టేసి, ఒక పక్క పప్పు అన్నం కూడా అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఈరోజు చెప్పాను కదా చిన్నగా బయటికి వెళ్ళే పని ఉంది, అందువల్ల అందరు కలిపి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ప్రత్యేకించి మళ్ళీ మాకు సపరేట్గా ఉండడం ఎందుకని అంతా కలిపి వండేసాను. ఇంకా పిల్లలు ఎప్పుడు లేనప్పుడే మదర్స్కి అయితే ఈ విషయం అయితే చాలా వరకు అంటే అన్నం తినడానికి పేచీ పెట్టిన వాళ్ళకైతే ఈ మ్యాటర్ అనమాట, తిన్న వాళ్ళకైతే కాదు. ఎప్పుడు కూడా మనం క్యారేజ్ ప్రిపేర్ చేసినప్పుడు ఆల్మోస్ట్ పిల్లలు దగ్గరగా లేనప్పుడు ప్రిపేర్ చేస్తేనే చాలా మంచిది. ఎందుకు అంటే మనం అన్నం వేసేటప్పుడు చాలు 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 ఇది చాలు అది చాలు అంటారు. అలా కాకుండా వాళ్ళు లేనప్పుడు కనుక క్యారేజ్ కడితే మనం వాళ్ళకి ఎంతైతే సరిపోతుందో అంత పెట్టేసి మనం బాక్స్ కప్పేసాం అనుకోండి, స్కూల్లో ఎలాగైనా కంపల్సరీగా తినాలి, ఎందుకంటే టీచర్ ఒప్పుకోదు. బాక్స్ ఖాళీ చేసి కంపల్సరీగా చూపించాలి, పాపకి చూపించమంటారు, బాబుకి చూపించమంటారు. వీడైతే అంటే అప్పుడప్పుడు అన్నం ఇలా బాక్స్ కప్పులు చిన్నగా అవడం వల్ల అన్నం బయట పడిపోద్ది, అది అలా కొంచెం అడవిలా ఉంటే అది అక్కడెక్కడ మెతుకులు ఉంటే తప్పు కదా, అందుకని ఫస్ట్ అయితే తీసేస్తాను. ఇప్పుడైతే క్యారేజీలు ఏంటంటే అన్నం వేసేసాం అనుకోండి, అక్కడ స్కూల్లో టీచర్ కంపల్సరీగా తినమంటారు, తినకపోతే ఒప్పుకోదు. అందుకే ఆవిడ భయంకేనే తింటారని చెప్పేసి వాళ్ళ కడుపుకి ఎంతైతే సరిపోతుందో అంతే పెడతాను. అలానే తినేస్తారు కదా అని ఎక్కువగా పెట్టకూడదు, అది వేరే విధంగా కడుపు నొప్పి అరగకపోవడం. వాళ్ళ కడుపుకి ఎంతైతే మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు ఎంతైతే తినగలరో అంతైతే మనం నేనైతే పెడతాను. ఇంకా కర్రీస్ కూడా సపరేట్ సపరేట్గా చేసేసి, పప్పు కూడా తనకు సపరేట్గా పెట్టి వీడికైతే అన్నంలో వేస్తానండి. తెల్లుల్లిపాయ కరివేపాకు ఏమీ లేకుండా అంతా తీసేసి మరి వీడికి వేస్తాను అనమాట. కొంచెం పప్పు అనేది కొంచెం పల్చగానే చేస్తాను, వాళ్ళు తినేటప్పటికి ఒక మాదిరిగా గట్టిగా కాకుండా బాగానే ఉంటుంది. వీడికైతే మరీ పల్చటిదే వేస్తాను అనమాట, ఎందుకంటే అంటే బాక్స్లో డైరెక్ట్గా వేసేస్తాను కాబట్టి అది ముద్ద ముద్దగా అయిపోద్ది. అందుకని ఫస్ట్ వీడికి తీసేసి బాబుగాడికి అయితే సాంబార్ కానీ సాంబార్ అయినా పప్పు అయినా ఫస్ట్ వాడికి అలా కొంచెం పల్చటిది వేసేసి మొత్తం కలిపేసి అప్పుడు మరి కొంచెం ఎక్స్ట్రా ఇంకో గరిటె కూడా వేస్తానండి. వాడు తినేటప్పటికి అలా కొంచెం ముద్ద ముద్దగా అవ్వకూడదు, పొడి పొడిగా అలా వాటర్లో ఉండకూడదు, పొడి పొడిగా అవ్వకూడదు, అందుకని కొంచెం ఎక్కువైనా వేస్తాను.
పాపకైతే తను సపరేట్గా బాక్స్ పెడతాను కాబట్టి పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ పర్వాలేదు, ప్రాబ్లం లేదు. తను అప్పుడు కలుపుకొని తింటుంది కాబట్టి తనకైతే వేసేస్తాను. అంటే తనకు అలా వేస్తున్నారు తినగలా వేస్తున్నారు అని డౌట్ అదేం కాదండి. అంటే పాప తనకి ఏంటంటే కనీసం స్కూల్కి వెళ్ళే తనకి ఎంత సెకండ్ థర్డ్ క్లాస్ వరకు వచ్చి రోజు వెళ్ళి తినిపించేదాన్ని. వీడికి పాపం ఎల్కేజీ నుంచి క్యారేజ్ అయితే ఇచ్చేస్తున్నాను. తనకి ఎక్కువగా తినిపించడం కానీ ఇప్పటికీ కంపల్సరీగా ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా లేదా ఇంట్లో వాళ్ళ డాడీ ఉన్న కంపల్సరీగా అతనే తినిపిస్తారు. తనకు తినడం అంటే బద్ధకం అనమాట. తినిపిస్తే తింటది, తినిపిస్తే కాస్త ఎక్కువగా తింటది. మా వాడు ఏదైనా ఒకేలా తింటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండేది ఎక్కువగా. అంటే అమ్మ వాళ్ళకి అక్కడికి వెళ్ళినా తినిపిస్తారు, చెల్లి తినిపిస్తుంది, అందరూ తినిపిస్తారు. తనకి 3 ఇయర్స్ వరకు థర్డ్ క్లాస్ వచ్చే వరకు డైలీ క్యారేజ్ తీసుకెళ్ళేదాన్ని. వీడికి షాప్ పెట్టిన తర్వాత నాకు మధ్యాహ్నం లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళి తినిపించడానికి అయ్యేది కాదు. వాడికైతే పాపం ఎల్కేజీ వరకు తినిపించాను. యూకేజీ నుంచి ఇప్పటి వరకు వాడే స్కూల్లో ఎలాగోలాగా తంటాలు పడి తింటున్నాడు. వాడి చేయితో వాడు తింటున్నాడు కాబట్టి వాడి కంఫర్ట్గా ఉండాలని అన్నీ నీట్గా తీసేసి అయితే పెడతాను. బ్రేక్ ఈరోజు గుడ్డే బిస్కెట్స్ పెట్టాను. అందుకే అంటే అస్తమానికి వాడికి సపరేట్గా చూస్తున్నాం. ఏది కూడా మనం చూసే విధానాన్ని బట్టి కూడా చాలామంది డిఫరెన్స్ తీస్తారు, అందుకని చెప్పాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా టిఫిన్స్ అయిపోయిన తర్వాత నేనైతే బయటకు వచ్చాను. ఎక్కడికి ఇంపార్టెంట్ మ్యాటర్ అన్నాను కదా, అదేనండి. ఇదివరకు ఏంటంటే ఇప్పుడు కరెంట్ బిల్ ఏంటంటే కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఇంట్లో ఏసీలో ఫ్యాన్ కింద కూర్చొని కరెంట్ బిల్ కట్టే సీన్ అయితే లేదు. అందరూ కూడా కరెంట్ ఆఫీస్కి వచ్చి కరెంట్ బిల్ కట్టాలి. ఇంక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏది పేటిఎం కానీ మనకి కరెంట్ బిల్ అనేది తీసుకోవట్లేదు అనమాట. ఎంతటి వాళ్ళైనా చచ్చినట్టు వచ్చి కరెంట్ ఆఫీస్కి వచ్చి కట్టాలి లైన్లో నిల్చొని. ఇది మేము ఎక్కడ మాకు ఎక్కడ కరెంట్ ఆఫీస్ అంటే ఎన్ఆర్ఐ డౌన్లో ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉంది. అక్కడికి వచ్చి నేను కరెంట్ బిల్ కట్టాను. ఇక్కడ ఛార్జీలు కూడా పడుతున్నాయండి. 100 రూపీస్కి 2 రూపీస్ ఇంత ఛార్జ్ పడుతుంది. మా దానికి 10 రూపీస్ పడింది. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి పెద్దగా అయితే ఎవరు రాలేదు. కరెంట్ బిల్ వచ్చిన వెంటనే నేను వచ్చేసాను అనమాట. అంటే లేట్ అయిపోతే మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఛార్జీలు ఏం పడతాయేమో అని చెప్పి ఫోన్పేలో అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుండేది. ఇప్పుడు అలా కాదు కదా, అందుకనే వెంటనే వచ్చి ఇక్కడైతే ఫోన్ కట్టేశాను. మామూలుగా మనం ఇంకా యాప్స్ ఏవి వస్తాయంటే ఆ యాప్స్ అవి ఇంకా మనకి నాకైతే తెలియదు, అప్డేట్ కూడా అవ్వలేదు. అందుకని ఫస్ట్ అయితే కరెంట్ ఆఫీస్కి వచ్చి ఇదైతే అందరూ చాలా తెలుసుకోండి, లేదా లేట్ అయితే మనకు పెనాల్టీలు పడిపోతాయి. అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. ఇంకా పిల్లలు ఈవినింగ్ వచ్చేటప్పుడు అమ్మ నైట్కైనా ఏదైనా స్వీట్ చెయ్యు, లేదా ఈవినింగ్ వచ్చినప్పటికైనా ఏదైనా స్వీట్ చెయ్యమ్మా అని అన్నారు. ఇంకా ఏం స్వీట్ చేద్దాం ఏంటని ఆలోచించేలోపు మొన్న గులాబ్ జాములు చేశాను కదా అని ఇంకా సరే ఎప్పటి నుంచో జున్ను కావాలంటున్నారు, పాప అయితే కావాలంటుంది. అందుకని చెప్పేసి వాడు ఈ జున్ను అయితే అంతగా తిండు, ఏ జున్ను కూడా అంతగా తిండు, తినైతే తింటదని చెప్పేసి ఆడికైతే ప్రజెంట్ అప్పుడప్పుడు అమ్మ మా ఇంట్లో గేదె పాలు జున్ను ఇస్తే తినలేదన్నమాట. ఆడు ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి, సరే ఆడికేమో తెలియదు కానీ ఇప్పుడు తింటాడో లేదో తెలీదు, సరే చేయమంది కదా అని వచ్చినప్పుడే పాల పౌడరు అలాగే ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ తీసుకొచ్చాను.
పంచదార తొందరగా కరగాలంటే 2 ఇలాచీ వేసేసి శుభ్రంగా అర కేజీ పంచదార మిక్సీ పట్టేసాను అనమాట. అంటే తొందరగా కరిగిపోతుంది, అలా తిప్పుకొని కూర్చున్నంత ఇదైతే ఉండదు. మనం వేయగానే ఒక 2-3 స్పూన్లు ఇలా తిరిగి తిప్పితే కనుక పంచదార బాగా కరిగిపోయిన తర్వాత ఈ జున్ను పౌడర్ వేసుకోవాలండి. ఈ జున్ను పౌడర్ వేసి మనం బెల్లం వేస్తే వడపెట్టాలి. ఇలా బెల్లం నేను వేయలేదు కాబట్టి బెల్లం వేస్తే ఎట్టి పరిస్థితులు మా పాప అస్సలు ముట్టదు. మనం పరమాన్నం చేసినా కూడా నేను బెల్లం కొంచెం దానికి తెలియకుండా సగం దేవుడికి పెడితే కంపల్సరీగా బెల్లం వేసి ప్రసాదం పెట్టాలంటారు, దానికి తెలియకూడదని చెప్పేసి అలాగ సగం ఇలాగ సగం వేసి నేను ప్రసాదం అనేది చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ పౌడర్ కట్ చేసి ఇందులో వేసేసి మరొకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మిక్సర్తో అయితే ఉండలు అస్సలు ఉండవని చెప్పేసి దాంతోనైతే నీట్గా కలిపాను. ఆల్మోస్ట్ ఇది పౌడరే కదండి, అది వేయగానే చిన్న థిక్నెస్గా వస్తుంది. నాకేంటంటే స్టార్టింగ్ కూడా మొదటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాకైతే స్వచ్ఛమైన జున్ను పాలు దొరికితే దాంతో ఖచ్చితంగా మా అమ్మ అయితే చేస్తుంది, అదే చాలా ఇష్టం. ఇది ఏదో జస్ట్ నియమకానికి నలుగురితో నారాయణ అని తినడానికి మట్టుకి నచ్చుతుంది తప్ప నాకు అంత ఇష్టంగా అయితే దీన్ని తిన్నా. అది అలవాటైన వాళ్ళు ఇది తినడం చాలా కష్టం. ఇంకా అదైతే పెట్టేసిన తర్వాత కుక్కర్లో పెట్టేసి నేను గిన్నెలు అయితే మధ్యాహ్నం చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో అవన్నీ క్లీన్ చేశాను. మళ్ళీ నైట్ ఇడ్లీ కోసం అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టాను. ఇది నానేలోపు ఆ గిన్నెలు క్లీన్ చేసేసి ఒక పక్క నేను ఈ గిన్నెలు క్లీన్ చేస్తూ ఒక పక్క వాషింగ్ మిషన్ వేసాను. ఇన్నాళ్ళకి వాషింగ్ మిషన్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. అంటే డైరెక్ట్గా ఈసారి తీసుకున్న వాషింగ్ మిషన్ ఇదివరకు ఏంటంటే అక్కడికి నప్పి ఇక్కడ నప్పి సగం వాషింగ్ మిషన్ పాడైపోయేది. అందుకని ఈసారి పోతే పోయిందని చెప్పి డైరెక్ట్గా పైప్ ఒకటే తీసేసుకున్నాను. ఇంకా స్విచ్ బోర్డ్ చిన్న చిన్నవి కూడా ఎక్కడ సెట్ అవ్వదండి, మంది కాదు కదా ఇది. అందుకని అక్కడక్కడ అక్కడక్కడ అలా సెట్ చేస్తూ మొత్తానికి ఒక వైర్ అయితే సెట్ చేశారు, అది వేస్తూ ఈ లోపు అయితే జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఇది తీసేసి ఇది బాగా చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా చిన్న టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయి గిన్నెలు తోమి బట్టలు ఒక పక్క అవుతుంటే పప్పు అయితే క్లీన్ చేస్తాను. ఈ పప్పు ఏంటంటే ఈసారి ఎంత కడిగినా కూడా అక్కడక్కడ రౌండ్ అంటే మనకు గుళ్ళు అనేది ఫుల్గా ఉండిపోతే అంత నీట్గా రాదనమాట. అవన్నీ తీస్తున్నాను. మళ్ళీ ఇంకోటండి, మనకి ఈ వాటర్ ఏంటి, ఈ వాటర్ ఇంత నల్లగా ఉంది దీంతో కడుగుతున్నారు చెత్తగా ఉందని కాదండి. ఎప్పుడు కూడా పప్పు నానేసిన వాటర్తో కడిగితేనే పప్పు తొక్క అనేది నీట్గా వస్తుందంట. అలా అని కాదు మనం మార్చి కడిగితే కనుక అంత నీట్గా తొక్క అనేది రాదు అని చెప్పేసి మా అమ్మ చెప్పినట్టు గుర్తు నాకు. ఇంకా పప్పు అయితే వేస్తాను. ఈ పప్పు అయిపోయిన తర్వాత ఎక్కడ క్లీన్ చేసి అలా హోంవర్క్స్ అవి అయిపోయిన తర్వాత ఈవినింగ్ నైట్ అయితే డిన్నర్లోకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఇడ్లీ పెట్టేసాను. ఈ ర్యాక్ అయితే మాకు 2-3 ర్యాకులు అయితే కరెక్ట్గా మాకు నలుగురికి సరిపోద్ది, అందుకే ఇదే పెడతానండి. పెద్ద ఇడ్లీ పాత్ర అయితే పెట్టను. ఇంకా జున్ను చెప్పాను కదా మధ్యాహ్నం చేశాను, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. పిల్లలు తింటే నైట్ తింటాను అన్నారు, సరే అని చెప్పేసి నైటే ఇచ్చాను వాళ్ళకి. అది ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి ఎంత రియల్గా జున్నులాగే వచ్చింది. చూడడానికి అలాగే ఉన్నది కానీ టేస్ట్ అది తిన్న వాళ్ళకి ఇదైతే కొంచెం తెలిసిపోద్ది అనమాట. కానీ అది తిన్న వాళ్ళకి మాత్రం ఇదైతే అచ్చు జున్నే జున్నులా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇచ్చేసాను అనమాట. ఈ డే చూసారు కదా. ఇంకా ఈ డేలో ఇక మీద నుంచి ప్రతి నెల నాకు ఇది ఒక ఎక్స్ట్రా పని అండి. కరెంట్ బిల్లు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కట్టడం ప్రతి మహిళకి అవ్వచ్చు, ప్రతి వ్యక్తికి కూడా ఇదైతే ఎక్స్ట్రా పని అనే చెప్పాలి. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటి చేశానంటే చూసారు కదా, జున్ను. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.